Hi friends, welcome back to our channel ismart sowji. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను నేను. సో ఈరోజు వీడియో ఏంటంటే, మనము bosch కంపెనీలో washing machine తీసుకున్నాం కదా. సో అది 2 days అయింది మనకు వాళ్ళు సర్వీస్ వాళ్ళు వచ్చి చేయడానికి. ఎందుకనంటే తెచ్చిన నెక్స్ట్ డే కూడా మేము కరెంట్ పని ఉండింది కొంచెం, అంటే ఇంత ముందర పాతది మనం వాష్రూమ్లో పెట్టున్నాం కదా. సో ఇప్పుడు దాన్ని ఏంటంటే బయట కారిడార్లో పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాము. దానికి సరిపడా వర్క్ ఉండిందనమాట. సో కరెంట్ వాళ్ళు వచ్చి కరెంట్ పని చేసుకొని మళ్ళీ ప్లంబర్ వచ్చి వాటర్ కనెక్షన్ అది ఇచ్చాడనమాట. సో ఆ వర్క్ అంతా ఒక రోజు పట్టింది. రెండో రోజు బేల్దార్ వాళ్ళు వచ్చి కొంచెం అదంతా అతుకులు ఉన్నాయి కదా, వాటిని కూడా పూత అయితే పోసేసి నీట్గా క్లీన్ చేసేసారు. ఒక రోజు ఆరాలన్నారు. సో అందువల్ల మనం కొనింది 13th June 13th కొన్నాం కదా, ఈరోజు డేట్ వచ్చి 17 అనమాట. సో మధ్యలో 4 days పట్టింది. సో వీడియో కూడా అందుకే మీకు పెట్టలేకపోయాను నేను. ఆ వీడియో అన్బాక్సింగ్ పెడతాను అన్నాను కదా. ఇంకా కాసేపట్లో అయితే సర్వీస్ బాయ్ వస్తున్నాడు, ఫోన్ చేశాడు ఇప్పుడేను. సో మీకు అదంతా వీడియో పెడతాను, ఎలా అన్బాక్సింగ్ చేశాడు, డెమో ఏమి ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు ఏంటి కూడా మీకు మొత్తం క్లియర్గా వీడియో తీసి చూపిస్తాను. విత్ వాళ్ళ పర్మిషన్తో, వాళ్ళు ఒప్పుకుంటే విత్ వాళ్ళ వాయిస్ తోటే మీకు డెమో వినిపించేదాన్ని చూస్తాను. వాళ్ళు ఒకవేళ ఒప్పుకోకపోతే మీకు వీడియో చూపించి వాయిస్ నేను ఇస్తాను. ఓకేనా? ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే, మీరు ఆ వీడియో చూసేలో అంటే మీరు సర్వీస్ బాయ్ వచ్చి మీకు చూపించే లోపు మనకు నిన్న మొన్న బేల్దార్ వాళ్ళు కొంచెం వర్క్ జరిగిందని చెప్పాను కదా. సో అది కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేది వీడియో తీసాను నేను, దాన్ని కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా మీరు చూడండి. ఎందుకనంటే మన ఇంట్లో నా ఫ్యామిలీ subscribers కాబట్టి మీరు మన ఇంట్లో ఏ చిన్న వర్క్ జరిగినా కూడా మీతో షేర్ చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూసారనంటే మా ఇంట్లో వర్క్ జరుగుతుంది. ఏంటంటే washing machine, ఇది మన పాత washing machine అనమాట. వాషింగ్ మిషన్ని బయట పెట్టేసి కొత్త వాషింగ్ మిషన్కి కనెక్షన్ ఇస్తున్నాం. సో అందుకోసం ఇంట్లో పని వాళ్ళని పిలుచున్నాము, వాళ్ళు వర్క్ జరుగుతుంది. మీకు ఇది పాత washing machine కూడా లోపల చూపిస్తాను చూడండి. ఇక్కడైతే చెడిపోవడం అని అంటే కొంచెం మైనరే లోపల వరకు, పెద్ద ఎక్కువ వర్కే మీ చెడిపోయిందంటూ ఏం లేదు. చూస్తున్నారు కదా, నీట్గానే ఉంది కదా లోపలంతా కూడాను. కింద వాటర్ తగలడం వల్ల కింద పార్ట్ చెడిపోయింది, లోపలైతే ఏం చెడిపోలేదు. సో washing machine అంతా కూడా బాగానే ఉంది కదా. ఈరోజు అయితే ఇంట్లో వర్క్ జరుగుతుంది. ఈ వర్క్ను కూడా మీ అందరికీ వీడియో తీయాలని చెప్పి తీస్తూ ఉన్నాను నేను.
ఏముంది అటు ఇటు జరిగినాయి, ఆడేముంది దానికేముంది?
రొంత అటు ఇటు అవుతుంది కదా, అదేమవుతుంది? దాన్ని వేసి ఆడే.
కొంత అటు జరగద్ది, ఇటు జరగద్ది, ఇటు జరిగిన ఇబ్బంది ఏముంది?
వస్తా ఒక నిమిషమా,
నేను రాలా?
ముక్కలు కదా దొక్కేస్తా, అప్పుడు
ఓకే.
పని వాళ్ళు అయితే వర్క్ చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం 3:30కి ఆ టైంలో వచ్చారు వీళ్ళు. వర్క్ జరుగుతుంది. మా భార్గవ్ చూడండి గమనిస్తూ ఉన్నాడు ఏం చేస్తున్నారు వీళ్ళందరూ అని. పాపం వర్క్ అయితే చాలాసేపు పట్టింది, కొంచెం సేపు అయితే కాదు, చాలా టైం తీసుకునింది. మనం అనుకున్నాం కానీ చిన్న చిన్న పనులే ఒక్కొక్కసారి చాలా టైం తీసుకుంటాయన్నమాట. కొత్తగా కనెక్షన్ ఇవ్వడం వల్ల కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. సో వీళ్ళు ఏంటంటే 6:30 అయిపోయిందనమాట వర్క్ కంప్లీట్ చేసుకొని. 6:30 తర్వాత మళ్ళీ మనం బీల్దార్ ఆయన పిలిచామన్నమాట. అతను వచ్చి అక్కడ గాడులు ఉన్నాయి కదా అవన్నీ పూడ్చుకొని వాటికి ప్లాస్టింగ్ అనేది చేసుకొని వెళ్తున్నాడు. సో నైట్ అయిపోయింది, 8 అయిపోయింది టైము. బేల్దార్ అతను పని చేసుకుంటూ ఉన్నాడు. ఒక పక్క మా వారు ఎద్దులకి బుట్టలు వేసుకోవడము, మేత పెట్టుకోవడం అనమాట. మినప్పొట్టు గోధుమ పొట్టు బుట్టలు వేస్తారు డైలీ మా ఇంట్లో. సో బుట్టలు వేస్తూ ఉంటాడు. ఆ వర్క్ జరుగుతుంది, ఈ వర్క్ జరుగుతుంది. రోజంతా కూడా ఫుల్ బిజీగా అయిపోయింది అనమాట. సో ఈ రోజు ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ డే ఆరాలన్నమాట. తర్వాత రోజు మనము వాషింగ్ మిషన్ అతన్ని పిలుద్దాం. మొత్తానికి వాషింగ్ మిషన్ సర్వీస్ అతనైతే వచ్చేసారండి. సో వీడియో అంతా ఒకసారి మీరు కూడా చూడండి, ఫిట్టింగే కదా.
డెమో చూపిస్తాను సార్.
ఇప్పుడు దీనికి చెప్పరా ఎలా అయింది?
అదే డెమో చెప్తున్నాను. ఫస్ట్ బట్టలు వేసుకోవాలి మేడం. తర్వాత క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఇక్కడ వేసుకోవాలి. కంఫర్ట్ అయితే ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ పౌడర్.
ఇది కంఫర్ట్ ఇక్కడ ఇక్కడ ఇది ఎందుకు ఈ బటన్?
ఇక్కడ ఇది మ్యాక్స్ లెవెల్ మేడం. ఇది లెవెల్ ప్లస్ తీసుకోవడానికి క్లీనింగ్కి ఇట్లా తీసేసి క్లీనింగ్ ఏదైనా ఉంటే డస్ట్ ఉంటే క్లీన్ చేసి పెట్టేసుకోవడానికి అనమాట.
ఆహా.
అన్నీ ఒకసారి వేయచ్చా? అన్నీ ఒకసారి వేసి పెట్టచ్చా?
ఇప్పుడు కంఫర్ట్ అనేది అక్కడ వేసామంటే మనకు సెకండ్ ట్రిప్లో యాడ్ అవుతుందా?
అవును మేడం. రిన్స్ టైంలో అంటే జాడిచ్చేటప్పుడు యాడ్ అవుద్ది అనమాట.
మనం ఫస్ట్ సర్ఫ్తో పాటే కంఫర్ట్ కూడా వేసాం.
వేసేసుకుంటే చాలు చాలు. ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ పౌడర్ వేసుకోవడానికి అనమాట.
అంటే
క్లీనింగ్ పౌడర్ ఉంటుంది మేడం, నెల డ్రమ్ క్లీనింగ్ పౌడర్ అనమాట.
దీన్ని క్లీన్ చేసుకోవడానికి.
1.5 నెలకి 1.5 నెలకి అట్లా వేసుకోవాలి. క్లోజ్ చెప్తాను మేడం.
క్వాంటిటీ అది ఏమైనా తెలుస్తుంది అంటే
ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత దీన్ని ఇట్లా అయినా ఇట్లా అయినా తిప్పుకోవచ్చు అనమాట. కాటన్స్ గంట టైం మేడం. 5 కిలో బట్టలు ఒక గంటకి 10 బట్టలు ఉతుకుతారు అనమాట. 5 కిలో అంటే ఒక 10 బట్టలు సుమారుగా. 40 డిగ్రీస్ టెంపరేచర్ తీసుకుంటుంది అనమాట. వేడి నీళ్ళు లోపల హీటర్ ఉంటుంది. ఈ స్పీడ్ ఉంది కదా, ఈ స్పీడ్ ఆఫ్ చేసుకున్నారనుకోండి, 8 కేజీల బట్టలు 3 గంటల 8 నిమిషాల టైం అనమాట. ఫుల్ లోడ్ వేసుకోవడానికి మీరు 16 బట్టలు దాకా వేసుకోవచ్చు అనమాట. ఒకరోజు మీరు 16 బట్టలు వేసుకునే 3 గంటల 8 నిమిషాల టైం పడుతుంది. కాటన్ 60 డిగ్రీస్ మేడం. బెడ్షీట్లు అట్లాంటివి వేసుకోవచ్చు దీంట్లో. 8 కిలోలు అంటే బెడ్షీట్లు వెయిట్ వస్తాయి కదా, సో ఒకటే ప్రోగ్రామ్ అనమాట.
అవునవును.
ఇది 3 గంటల 9 నిమిషాలు. నెక్స్ట్ సింథటిక్ బట్టలు వేసుకునేవి అన్నీ కలిపేసుకోవచ్చు. 45 నిమిషాలు 4 కిలోలు, ఒక 8 నుంచి 10 బట్టల దాకా ఎట్లా వేసుకోవచ్చు. డెలికేట్ సిల్క్ చీరలు, పట్టు చీరలు అవి ఉంటాయి కదా, అవి వచ్చి దీంట్లో మేడం 2 కిలోలు 38 నిమిషాల టైం అనమాట. వేడి నీళ్ళు తీసుకోదు. వేడి నీళ్ళు తీసుకుంటే ఏంటంటే ఆ సిల్క్ అవన్నీ ఉంటాయి కదా, షింక్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి వూల్
వేటికి వేడి నీళ్ళు అవసరమో దానికే ముందర అక్కడ ప్రోగ్రామ్.
ఉంటుంది. ఇక్కడ మనకి టెంపరేచర్ కనిపించేస్తుంది.
అవునులే.
ఇది ఉంటే టెంపరేచర్ తీసుకున్నట్టు అనమాట. వేడి నీళ్ళు తీసుకోదు. వూల్ స్వెటర్లు లేదా రగ్గులు 1 లేదా 2 వేసుకోవాలి మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రమ్ క్లీన్ ఆప్షన్ అనమాట. ఇక్కడ కానీ డ్రమ్ లోపల కానీ వేసి డ్రమ్ డీస్కేల్ ఆప్షన్ పెట్టి స్టార్ట్ చేయాలన్నమాట. మొత్తం క్లీన్ అయిపోద్ది. ఇది వేసిన రోజు బట్టలు వేసుకోకూడదు, తర్వాత రోజు బట్టలు వేసుకోవాలన్నమాట. ఇది వచ్చి స్పిన్ అండ్ డ్రైన్ 10 నిమిషాల్లో డ్రై చేస్తుంది అనమాట. సపరేట్గా ఏదైనా తడిసిన బట్టలు ఉంటే వేసుకుంటారు కదా, 10 నిమిషాల్లో డ్రై చేస్తుంది.
అయిపోయింది.
రిన్స్ మేడం, సపరేట్గా బట్టలు బయట ఉతుక్కుంటారు జాడించుకోవడానికి అనమాట. 19 నిమిషాలు జాడించి ఇచ్చేస్తుంది. షర్ట్లు ఓన్లీ చొక్కాలు ఉంటాయి కదా, గంట 5 నిమిషాలు ఒక 4-5 చొక్కాలు వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 40 డిగ్రీలు వేడి నీళ్ళు తీసుకుంటుంది.
స్పోర్ట్స్ వేరు ఆటలాడుకుంటూ ఉంటారు కదా, ఆ బట్టలు అనమాట. జిమ్ కానీ అట్లాంటివి వేసుకోవచ్చు అనమాట. 42 నిమిషాలు 2 కిలోలు. జీన్స్ గంట 4 నిమిషాల టైము, 4 కిలోలు బట్టలు వేసుకోవచ్చు అనమాట. 4-5 జీన్స్లు అట్లా వేసుకోవచ్చు. ఫ్రెష్ అప్ మేడం, ఇది వచ్చేసి బీరువాలో బట్టలు పెట్టేసుకుంటే 1 మంత్ స్మెల్ వస్తుంటాయి అనమాట. అట్లాంటివి ఏమైనా ఉంటే ఈ ప్రోగ్రామ్ పెట్టి వేసుకోవచ్చు అనమాట. ఒక 2-3 జతలు అట్లా. 46 నిమిషాల టైం. యాంటీ బ్యాక్టీరియా మేడం, ఇది వచ్చేసి పేషెంట్ బట్టలు అనమాట. హాస్పిటల్లో ఉండేవాళ్ళు. 6.5 కిలో 2 గంటల 39 నిమిషాలు 60 డిగ్రీలు వేడి నీళ్ళు తీసుకుంటారు అనమాట. 15 or 30 వచ్చేసి తక్కువ మురుకులే బట్టలు, 2 జతలు కానీ 4 జతలు కానీ వేసుకోవచ్చు అనమాట. షార్ట్ 15 మినిట్స్ కదా 2 కిలోలకి. స్పీడ్ అనేది ఆఫ్ చేసుకుంటే 30 మినిట్స్ 4 కిలోలు చూపిస్తుంది. స్టార్ట్ చేసుకుంటే తక్కువ మురుకున్న ఏమైనా ఉంటే మొత్తం ఉతికేస్తుంది అనమాట.
ఓవరాల్గా వెయిట్ అయితే కొంచెమే వేసుకోవాలి గుడ్డలు, టాప్ లోడ్ కన్నా కూడా ఫ్రంట్ లోడ్కి.
లేదు మేడం, 8 కిలో వేసుకోవచ్చు. మీరు కాటన్ పెట్టుకున్నారా, స్పీడ్ ఆఫ్ చేసుకుంటే 8 కిలో బట్టలు పడతాయి. 3 గంటల 8 నిమిషాలు టైం చూపిస్తుంది.
అయినా 3 అవర్స్ పడుతుంది కదా, కరెంట్ ఎక్కువ కలుద్దేమో.
అవును మేడం. ఆహా, అట్లా ఏం లేదు. ఇన్వర్టర్ మోడల్ ఇదంతా.
ఇక్కడ డ్రమ్ క్లీన్ అన్నారు కదా, ఆ టైంలో మనం ఇంకా ఏం చేయలేదు, అది ఒక్కటి పౌడర్ వేసి ఆఫ్ చేస్తే అదే ఆగిపోతుంది, ఒక్కసారే క్లీన్ అయిపోతుంది.
వేస్తే చాలు. అవును అవును.
ఇంకా మనకు ఆఫ్ అయ్యే తర్వాత తెలుస్తుంది కదా, మ్యూజిక్ ఏదైనా వస్తుంది.
మొత్తం అంతా అయిపోయిన తర్వాత మీకు నేను ఫిక్స్ చేశాను కదా మేడం, ఇది మళ్ళీ నెక్స్ట్ వాష్కి రీసెట్ అయిపోతుంది, మళ్ళీ కొత్తగా ఇవ్వాల్సిందే.
మళ్ళీ కొత్తగా ఇవ్వాల్సిందే. అంటే డైలీ నేను మిక్స్ లోడ్లో పెట్టుకొని ఈ రెండు క్లిక్ చేసుకోవాలా, ఈ రెండు క్లిక్ చేసిన తర్వాత స్టార్ట్ నొక్కేయాలా.
అవును, స్టార్ట్ నొక్కున్నాను. నెక్స్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత మీరు బట్టలు తీసుకుంటారు కదా, పొడిగుడ్డ పెట్టుకొని ఇట్లా పెట్టేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని నిమ్మంతా బ్యాక్టీరియా ఉండకుండా ఉంటుంది పాచి బట్టలు.
గుడ్డలన్నీ తీసేసిన తర్వాత చుట్టూ తుడుచుకోవాలి.
నెక్స్ట్ పిల్లలు ఉన్నారు కదా మేడం, కదిలిచ్చేస్తూ ఉంటారు కదా, నొక్కుతూ ఉంటారు కదా, చేయిలాగా పెట్టుకోవచ్చు మేడం. ఇది ఏ నొక్కినా కానీ పని చేయదు, తిప్పినా కానీ పని చేయదు అనమాట.
మళ్ళీ మనం ఆఫ్ చేసుకోవాలి.
మళ్ళీ ఒకవేళ తిప్పేస్తుంటే ఏ ప్రోగ్రామ్ పెట్టినారో ఆ ప్రోగ్రామ్ పెట్టి ఈ 3 సెకండ్స్ ప్రెస్ చేసుకుంటే ఈ రెండు బటను ఇది అన్లాక్ అయిపోతుంది. అప్పుడు డోర్ ఓపెన్ అవుతుంది అనమాట. ఒకవేళ చేయలేక పడిపోయినా డోర్ ఓపెన్ అవుతుంది ప్రోగ్రామ్ అయిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాయిన్ డ్రాప్ మేడం. మీకు కాయిన్స్ పిన్స్ ఏమైనా మిస్ అవుతాయి కదా, ఆ క్యాప్ చేసేసుకోవాలన్నమాట. ఈ క్యాప్ చేసుకుంటే కాయిన్స్ పిన్స్ ఏమైనా ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తాయి.
దాంట్లో నార్మల్గా కూడా చెక్ చేసుకుంటూ ఉండడం మేలు. ఈ పైన ఏమైనా వేస్ట్
ఈ పౌడర్ వేసిన రోజు ఓపెన్ చేసేసండి, కొంచెం వాటర్ ఉంటాయి బయటకు వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ ఏంటంటే వాష్ అయిన తర్వాత ఒక 15 నిమిషాలు డోర్ ఓపెన్ చేసి పెట్టండి, స్మెల్ రాకుండా ఉంటుంది, వెంటనే వేసేయకుండా.
డైలీ.
ఇదే మేడం ప్రోగ్రామ్.
ఉంది డాడీ డాడీ డాడీ.
స్టాండు, కవరు, అడాప్టర్ మూడు రేట్ వేసుకోవాలా? కవరు కూడానా?
అవును మేడం.
కవర్ ఫ్రీ ఇవ్వరా?
ఫ్రీ ఏమి లేవు మేడం.
అయితే మీరే తెచ్చారు కదా. ఎంత ఇది కవర్? ఎంత?
650 రూపాయలు.
వామ్మో, ఇది 650. స్టాండ్ ఎంత?
1850.
అప్పుడు అది
300.
650, 350, 1000 రూపాయలు. అది 2850 రూపాయలు అయింది. అడికేనా?
మీకు
మీరు తెస్తారని తెలియదు కదా నాకు.
యాక్చువల్గా మీకు పవర్ డిజైన్ ఎంత క్వాంటిటీ రాదు మేడం, క్వాలిటీ రాదు, ఇది పల్చగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి వస్తుంది, ఇది వాటర్ ప్రూఫ్, ఇంకొక క్లాత్ టైపు, అది 800.
అవసరమా?
నార్మల్ వాటర్ అయితే అవసరం లేదు మేడం.
వాటర్ నార్మలే, పంచాయతీ వాటర్ మాది.
వాటర్ అయితే
బోర్ వాటర్ ఇంత ముందర సిలువ వచ్చేది కానీ ఇప్పుడు లేదు.
తాగే నీళ్ళు కూడా అయ్యే వాటర్.
మేము తాగే వాటరు యూజ్ చేసేది అదేనా. చిన్న కుళాయి ఆన్లైన్లో దొరకదా లిక్విడా?
ఉంటాయి మేడం.
Bosch company.
ఉంటాయి.
ఇంకా ఇది ఎన్నిసార్లకు వస్తుంది?
5 టైమ్స్కి వస్తుంది మేడం.
మనం ఎన్ని రోజులకు చేయాలి అది?
1.5 మంత్కి అంటే 30 వాషులకి ఒకసారి, 30 వాషులు ఈజీగా 1.5 నెలలు పడుతుంది.
ఇదెంత?
700, 699.
7 నెలలు వస్తుందేమో. 7 నెలలు కాదు, ఎన్నిసార్లు వస్తుంది?
మూడు స్పూన్లు 3 స్పూన్లు అట్లా వేసుకోవాలి.
5 సార్లు.
4.5 నెల, 5 నెలలకి.
4 6 నెలలు ఈజీగా వస్తుంది మేడం. 6-7 నెలలు దాకా వస్తుంది. ఇయర్కి 2 పడతాయి మేడం ఇవి
ఇవి దొరకవా ఆన్లైన్లో?
ఏదైనా దొరుకుతుంది.
ఉంటాయి. బట్ క్లీనింగ్ పౌడర్లు మటుకు మన దగ్గర తీసుకుంటే బెటర్. ఏంటంటే డూప్లికేట్ వచ్చాయనుకోండి, డ్రమ్ కలర్ ఫేడ్ అయిపోతుంది, బేరింగ్ ప్రాబ్లం వస్తుంది.
రేపు ఇది అయిపోతే
కాల్ చేస్తే తీసుకొస్తాం, వస్తూనే ఉంటాం మేడం. కోవూరు ఇవన్నీ టౌన్లోనే.
ఏం చెప్పు, అన్నీ ఇవి తీసుకుందామా, వీటి వరకే తీసుకుందామా?
అవి రెండు తీసుకో. ఇది వెళ్ళేదిలే వాటర్ కామ్ మనకి బాగుండేది.
ఇది 900
989 రూపాయలు
మొత్తం మీద చెప్పండి. ఏదో 10% డిస్కౌంట్ అన్నారు కదా.
మొత్తం మీద 10% ఎట్లా వస్తుంది మేడం?
అదే కవరు అసలు 500కే ఇవ్వాల. తర్వాత స్టాండు, అది అడాప్టరు.
3500 ఇవ్వండి మేడం. 3789 రూపాయలు అయింది.
మీరేం తగ్గించలా, అన్నీ అట్టే వేస్తున్నారు రేట్లు.
3779 రూపాయలు మేడం.
200 తగ్గించారు.
ఇదేరా ఇంతేనా గ్యాప్?
అంతే సార్.
మిషన్ కొనేది ఒక ఎత్తు అయితే దీన్ని బిగించి పెట్టేతలకి ఎంత కరెంటు పని అది చేసిన దానికే 3000 అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఇవి ఒక 4000. మిషన్ సరిపోతున్నాయి ఈ రేట్లు ఇవి.
35 ఇవ్వండి మేడం. ఇంకా అంతకుమించి అండి ఏదైనా దసరా ఆఫర్ ఏదైనా ఉంటే మేమే చెప్తుంటాం. కాల్ చేసి 3 ఇయర్స్కి ఆఫర్ వస్తుంది మేడం. ఇది అడిషనల్ వారంటీ, అది చేసుకోండి. ఈ 3 ఇయర్స్, ఈ ఒక 3 ఇయర్స్, 6 ఇయర్స్ ఏం పోయినా ఫ్రీగానే వస్తుంది.
పోవు కదా మామూలుగా అసలు
కావు మేడం, అంటే అడిషనల్ వారంటీ. ఇప్పుడు వారంటీ అయిపోయింది అనుకోండి, మేము ఇట్లా వస్తాం కదా, దానికి 800 పే చేయాలి. సపోజ్ ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అడిషనల్గా అమౌంట్ పే చేసుకోవాలి. అదే అడిషనల్ వారంటీ పే చేశారనుకోండి మీరు, సర్వీస్ ఛార్జ్ ఫ్రీ.
ఏదైనా మోటార్ అయినా కూడా
మోటార్ అయినా కూడా బిల్లు ఉండాలి, మోటార్ అయితే ఖచ్చితంగా ఆ బిల్లు ఉండాలి.
ఇది ఉంటుంది ఎక్కడికి పోదు.
నెక్స్ట్ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీ సర్వీస్ ఛార్జ్ పే చేయాల్సిన అవసరం లేదు, పార్ట్లకి పే చేయాల్సిన అవసరం లేదు. ఈ రబ్బర్కి మటుకు పే చేసుకోవాలి, వారంటీలో ఉన్నా కానీ ఆ రబ్బరు ప్లాస్టిక్ పార్ట్ల వరకు పే చేసుకోవాల్సి వస్తుంది మేడం. అది ఇన్ కేస్ అవి డ్యామేజ్ అయితే అవి కావు. ఈ రబ్బర్ అంటే ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే ఒకవేళ ఒక రోజు తుడుస్తారు, ఒక రోజు తుడవరు, పాచి పట్టేస్తుంది. పాచి పట్టిన అక్కడ చినిగిపోతుంది అనమాట. అది మిగతా అన్నీ నార్మల్. ఇంకా
3,500 అంట, 3000కి ఇచ్చేయండి.
మేడం మరీ అంత అంటే చాలా కష్టం. దానికే నేను సమాధానం చెప్పాను సార్, దాన్ని కూడా అడగకుండా డిస్కౌంట్ ఇచ్చాను మీకు.
మేము అసలు అనుకోలే ఇవన్నీ తీసుకోవాలని. సరే ఏ
ఇవ్వు.
3500.
నెంబర్ అదే కదా.
మీ నెంబర్ అదే కదా? సో ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తము వాళ్ళు సర్వీస్ వాళ్ళు వచ్చారు, మనకు డెమో ఇచ్చారు, ఎలా ఫిక్స్ చేయాలి ఏంటి ఫిట్టింగ్ అంతా కూడా చూపించారు. బట్ ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే మనకు ప్లగ్ బాక్స్ ఉంది కదా, దానికి ఎర్త్ అనేది లేదు మన ఇంటికి. సో ఆ ఎర్త్ అనేది ఈవినింగ్ మీరు ఇచ్చుకోండి, లేదంటే ప్లగ్ బాక్స్కి ప్లగ్ తీసి పక్కన పెట్టుకొని మీరు మిగతా టైంలో వదిలేయండి, ఎందుకంటే అప్పుడప్పుడు షాక్ కొట్టే అవకాశం ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు కదా అన్నారు. సో అందుకే ప్లగ్ బాక్స్లో ప్లగ్ అనేది తీసి పక్కన పెట్టేశాను అనమాట. సో ఇది నెక్స్ట్ ఈ రెండు చూసుకున్నారనంటే వాళ్ళు నాకు సర్వీస్ వాళ్ళు ఫోన్ చేసి వస్తున్నాం అన్నప్పుడు మా వారితో చెప్పారు, స్టాండ్ తెస్తున్నాము, స్టాండ్ వరకు మీకు కావాలంటే తీసుకోండి, లేకపోతే వద్దు అన్నారు. నేను ఆన్లైన్లో అయినా స్టాండ్ తీసుకోవాలి కదా, మరి ఆన్లైన్లో బాగుంటుందో ఉండదని వాళ్ళనే తీసుకురమ్మన్నాను. పైన కవర్ అయితే మాత్రం నేనే ఆన్లైన్లో బుక్ చేసుకొని ఉన్నాను, నిన్నే బుక్ చేశాను అమెజాన్లో. కానీ వాళ్ళు అనుకోకుండా కవర్ కూడా వాళ్ళే తీసుకొచ్చారు. ఒకసారి వాళ్ళు తీసుకొచ్చారు కదా, దాన్ని క్యాన్సిల్ చేసేద్దాం ఆర్డర్ అని చెప్పి కవరు ఇది తీసుకున్నాను. దాంతోపాటు ఇది అడాప్టర్ చూస్తున్నారు కదా, ఈ అడాప్టర్ కూడా వాళ్ళే తెచ్చారనమాట. అడాప్టర్ 300 పడింది. కవర్ అయితే 650 అన్నారు, 600కి అన్నారు. స్టాండ్ చూసుకున్నామనంటే స్టాండ్ ఉంది కదా, స్టాండ్ చూసుకున్నామంటే 1800 చెప్పారనమాట, 1800 చెప్పారు. దీంతో పాటు మనం అడగకుండానే వాళ్ళు లిక్విడ్ తీసుకొచ్చారు, Bosch company వాళ్ళది లిక్విడ్ అనమాట. సో ఈ లిక్విడ్ వచ్చి 289 రూపాయలు అన్నారు. రేట్ చూసుకున్నారంటే, కానీ 250 రూపాయలు వేసుకున్నారు. తర్వాత ఇది వచ్చి క్లీనింగ్ పౌడర్ అనమాట. అప్పుడప్పుడు మనము 1.5 మంత్కి 1 మంత్కి అలాంటప్పుడు ఒక 3 స్పూన్స్ అనేది మనం వేసి దాన్ని క్లీన్ చేసేసుకోవచ్చు washing machine అంతా కూడాను. అలా చేసుకుంటే క్లీనింగ్గా ఉంటుంది. ఆన్లైన్లో కూడా ఇది దొరుకుతుంది, కానీ ఆన్లైన్లో కరెక్ట్ ప్రోడక్ట్ ఉండదు, కొంచెం క్వాలిటీ బాగుండదని అన్నారు. అందువల్ల వాళ్ళ దగ్గరే తీసుకోవాలి. సో ఇదైతే 700 పడింది క్లీనింగ్ పౌడరు. ఇది 250కి ఇచ్చారు. ఓవరాల్గా మొత్తం కలిపి కూడా 3500 తీసుకున్నారు వాళ్ళు. నేను 3000కి ఇవ్వమంటే ఇవ్వనే ఇవ్వనన్నారు, 3500 ఖచ్చితంగా కావాలన్నారు. సో నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఎక్స్ట్రా ఛార్జెస్ అంటూ నేనేమి ఇవ్వలేదు. ఫిక్సింగ్ అది చేయించారు కదా, దానికి మనీ ఇవ్వలేదు. దీని వరకు 3500 కట్టాను వీటి వరకు. సో అదండి మొత్తానికి మన washing machine అయితే ఫిక్సింగ్ అయిపోయింది. ఇంక ఈ రోజు నుంచి కొంచెం నాకు వర్క్ అనేది తగ్గుతుంది అనుకుంటున్నాను. చాలా ఇష్టంగా అనుకున్నాను. టాప్ లోడ్ ఉండింది కదా, మన పాత washing machine కూడా మీకు చూపిస్తాను రండి ఈరోజు. ఇదే మన పాత washing machine చూస్తున్నారా, LG company అనమాట. ఇది మనమైతే ఏం రాదు, అమ్మినా ఏముంటుంది. సో ఎవరికైనా ఇచ్చేస్తే బాగుంటుందనే ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. సో అదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫర్దర్గా మీరు కూడా ఎప్పుడైనా washing machine కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఒకటికి 2 సార్లు చూసుకొని ఏ బ్రాండ్ బాగుంది తీసుకుంటే ఏమేమిటి రేపు మనకు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కానీ ఖర్చులు కానీ వాటి వాషింగ్ పౌడర్స్ కానీ ఇలాంటివన్నీ మీకు తెలుస్తాయి కదా. సో అందుకనే నేను ప్రతిదీ వీడియోలో షూట్ చేశాను, మీకోసం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అందరూ వీడియో చూడండి, మీ అందరికీ యూస్ఫుల్ అనుకొని మీకు నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. మన ఛానల్ని మీ అందరూ ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారని నమ్ముతూ ఇవాళకి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ బాయ్.